హాయ్ అండి, నమస్తే. ఈరోజు DSC ప్రాక్టీస్ బిట్స్ ఫర్ PETs. Sepak takraw ఏ ఏ ఆటల మిశ్రమం? Volleyball, football, gymnastics. ప్రపంచంలో అత్యంత వేగంగా ఆడే ఆట అని దేనికి పేరు? Ice hockey. పలెస్ట్రాలోని అంశాలు: ఫుట్ రేస్, పెంటాథ్లాన్, బాక్సింగ్. ఇస్తామియన్ క్రీడల్లో విజేతలకు ఇచ్చు బహుమతి ఎండు పార్సిల్ ఆకుల కిరీటం. నియామిన్ క్రీడల్లో విజేతలకు ఇచ్చు బహుమతి పచ్చి పార్సిల్ ఆకులు. ఒలింపిక్స్లో విజేతలకు ఇచ్చు బహుమతి 16 ఆలివాకుల కిరీటం. చరిత్ర ప్రకారం అతి పురాతన క్రీడలు ఏవి? నియామిన్ క్రీడలు. పౌడర్ మసాజ్ను మొట్టమొదట ఉపయోగించిన రాజ్యం ఏథెన్స్. ఫిజియాలజీ ఆఫ్ ఎక్సర్సైజ్పై అవగాహన కలిగించిన రాజ్యం ఏథెన్స్. ఈస్తుమినియన్ క్రీడలు సాధారణంగా ఎప్పుడు జరిగేవి? ఒలింపిక్స్ జరిగిన రెండవ, నాలుగవ సంవత్సరాలలో. ఏ దేవుడు మానవుల జీవితాలను నిర్దేశిస్తాడని ప్రాచీన గ్రీకులు నమ్మేవారు? జూ. ప్రతిరోజు కనీసం 20 నిమిషాలు ఫిజికల్ ఎడ్యుకేషన్ తరగతి పాఠశాలలో ఉండాలని సూచించింది ఎవరు? Central Advisory Board, 1954. స్పార్టాలో వ్యాయామ విద్య దేని కొరకు మాత్రమే నిర్దేశించబడేది? Training of efficient soldiers. Team స్పిరిట్ను ప్రోత్సహించిన ప్రాచీన గ్రీకు రాజ్యం స్పార్టా. గ్రీకు రాజ్యానికి కన్ను వంటిదని ఏ రాజ్యాన్ని పిలుస్తారు? ఏథెన్స్. వ్రెజ్లింగ్ మరియు బాక్సింగ్ కలగలిగిన క్రీడను ఏమనేవారు? పాన్ క్రాషియం. ప్రాచీన ఏథెన్స్లో ముఖ్యమైన పరుగు పందెం ఏది? Torch relay. Gymnastics అనగా అర్థం ఏమిటి? దిగంబర కళ. ఏథెన్స్లో బాల్ గేమ్స్ను బోధించే ఉపాధ్యాయులను ఏమని పిలిచేవారు? స్టెరిస్టస్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బిట్స్ కోసం follow my page. Thank you. Keep watching.